Friends, welcome to my channel. అందరికీ ఎంతో నచ్చే జున్ను అనేది చేసి చూపిస్తాను. అలాగే మీరు నా వీడియోని ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో చూసారు కదా, నేను హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఒక జున్ను పౌడర్ ప్యాకెట్కి హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకొని మనం ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను బెల్లం కూడా తీసుకుంటున్నాను. పావు కేజీ బెల్లం అయితే తీసుకోవాలండి. 1 పౌడర్ ప్యాకెట్కి హాఫ్ లీటర్ మిల్క్, అలాగే పావు కేజీ బెల్లం అంటే 250 గ్రామ్స్ బెల్లం అయితే తీసుకొని మొత్తం మనం ఈ విధంగా వేయాలండి. వేస్తూ కలపాలండి. బెల్లం కూడా మనకి ఆ పాలలో కరిగిపోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా బెల్లాన్ని కూడా వేసేసిన తర్వాత మనం సో చూసారు కదా, మనకి పంచదార కంటే బెల్లం అనేది వేసుకుంటే జున్నులోకి చాలా బాగుంటుందండి. ఈ బెల్లం కూడా వేసేసిన తర్వాత నేను మిరియాలు అయితే తీసుకుంటున్నాను. మిరియాలు అయితే దంచేసుకున్నాను. దంచుకున్న మిరియాలని నేను ఆ పాలలోకి వేసానండి. చూసారా, మంచి కలర్ అయితే వచ్చింది మనకి బెల్లం వేయడం వల్ల. అలాగే మిరియాలు కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి కలుపుతున్నానండి. ఈ విధంగా కలిపేసుకున్నాక యాలకులు కూడా మనం తీసుకోవాలి. యాలకులు కూడా మనం దంచుకున్నవే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మనకి ఈ విధంగా ఉంటుందండి మిల్క్. అలాగే యాలకులు కూడా మనం దంచుకొని అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. కలిపేసుకుని ఒక పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇడ్లీ పాత్ర కానీ కుక్కర్ కానీ తీసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి అందులోకి. అప్పుడు స్టాండ్ అనేది పెట్టుకొని దానిపైన మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న పాలని పెట్టాలి. పెట్టేసిన తర్వాత మనకి ఇలా టేస్టీ టేస్టీగా ఉండి ముక్కలాంటి జున్ను అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇది అలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే స్పూన్తో తీసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నదండి జున్ను. సో చూసారు కదా, మనం అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే జున్ను అనేది టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.